స్త్రీ లో ఈ లక్షణాలు కనిపిస్తే మీతో శృంగారం కోరుకుంటుంది అని అర్థం. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి, ఎవరిని కించపరచడానికి చేసింది కాదు, కేవలం అవగాహన కోసం మాత్రమే. గమనించగలరు. స్త్రీ పురుషుల్లో శృంగార కోరికలు అనేవి చాలా మామూలు విషయానికి. ఆ కోరికని బయట పెట్టడంలో ఆడ మగ మధ్య తేడా ఉంటుంది. మగవారు తమ కోరికని బయట పెట్టినంత సులభంగా ఆడవారు బయట పడలేరు. ఏ పురుషుడితో అయినా స్త్రీ శృంగారాన్ని కోరుకుంటుంది అంటే ఆమెలో కొన్ని మార్పులు కనిపిస్తాయి. మార్పులను బట్టి ఆ పురుషుడితో స్త్రీ శృంగారాన్ని కోరుకుంటుందని అర్థం. శృంగారాన్ని కోరుకునే ఫీలింగ్లో వచ్చే ఆ మార్పులు శృంగారాన్ని కోరుకుంటుందని అర్థం. శృంగారాన్ని కోరుకునే స్త్రీలో వచ్చే ఆ మార్పులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. కోరుకునే స్త్రీ ఆ వ్యక్తితో మాట్లాడుతున్న సమయంలో స్త్రీ గుండెదడ పెరుగుతుంది. అతనితో మాట్లాడే సమయంలో ఆమె మాటలు తడబడటం జరుగుతుంది. ఏ పురుషుడు దగ్గరగా ఉంటే స్త్రీకి నరాల్లో వేడి పుట్టడం మొదలవుతుందో అతనితో ఆమె కలవాలి అనుకుంటుంది అని అర్థం. ఏ పురుషుని సాన్నిధ్యంలో ఉండగా ఆమెకి మైమరపు, చెవులలో హోరు వస్తాయో అతడే ఆమె కలలు కన్న ప్రియుడు. ఒళ్లంతా చెమటలు పట్టి చల్లగా మారడం, వణుకు ఉన్నా కూడా ఆ స్త్రీ పురుషుని పట్ల కామవాంఛతో ఉన్నట్లు అర్థం. కోరిక కలిగాక స్త్రీ పూర్తిగా నిగ్రహాన్ని తప్పుతుంది. ఆ సమయంలో తనకి తెలియకుండానే కలిగాక స్త్రీ పూర్తిగా నిగ్రహాన్ని తప్పుతుంది. ఆ సమయంలో తనకి తెలియకుండానే అతనిపై చేతులు వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఒకవేళ ఈ కోరిక భర్తపై కాకుండా పరాయి వ్యక్తిపై వస్తే మాత్రం స్త్రీ అతని కళ్ళలోకి చూడటానికి ఇష్టపడకుండా మిగతా అన్ని అనుభూతులను ఆస్వాదిస్తూ ఉంటుంది. శృంగార కోరిక ఒక వ్యక్తిగతమైన వ్యక్తుల మధ్య పరస్పర అంగీకారంతో ఉండే అంశం. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించలేదు, ఎవరినీ కించపరచడం లేదు, కేవలం అవగాహన కోసం మాత్రమే రూపొందించబడింది. గమనించగలరు. శృంగార కోరికలు మనుషులందరిలో సహజమైనవి, మహిళలలో కూడా అలాగే. అయితే సమాజపు ఒత్తిళ్ల వల్ల చాలా మంది మహిళలు తమ కోరికల్ని వ్యక్తపరచడంలో తడబడవచ్చు. స్త్రీల శృంగార కోరికలు ఎన్నో రూపాల్లో వ్యక్తమవుతాయి. కానీ వాటిని గమనించి నిర్ణయం తీసుకునే ముందు ఆమె స్పష్టమైన అంగీకారం ఉండాలి. ఏదైనా భావోద్వేగానికి లోనవుతున్నప్పుడు శరీరంలో కొన్ని మార్పులు రావచ్చు. కానీ ఇవి తప్పనిసరి సంకేతాలుగా భావించకూడదు. ఎవరి భావోద్వేగాలను అర్థం చేసుకోవాలంటే వారితో స్వచ్ఛమైన సంభాషణ అవసరం. మహిళల కోరికలు కూడా గౌరవించదగినవే. వాటిని అర్థం చేసుకోవాలంటే వారి అంగీకారాన్ని పరిగణనలోకి తీసుకుని గౌరవంతో చూసే దృష్టికోణం అవసరం. కోరిక అనేది సహజమే. శృంగారం పట్ల కోరిక మహిళల్లో కూడా సహజమే. ఈ కోరిక శరీరానికి మాత్రమే కాదు, భావోద్వేగాలకు, అనుబంధానికి సంబంధించినది కూడా. లైంగిక కోరికను వ్యక్తపరచడం మగవారికైనా ఆడవారికైనా తప్పు కాదు. మహిళలు తమ కోరికలను నిర్మోహమాటంగా వ్యక్తపరచడంలో సంకోచిస్తారు. సమాజం స్త్రీలపై విధించిన నమ్రత, శీలం వంటి మాలికల వల్ల వారు స్వేచ్ఛగా వ్యక్తమవడం కష్టం. అందుకే ఒక మహిళ కోరికను నేరుగా చెప్పకపోతే దాన్ని ఊహించడం కాకుండా ఆమెకు స్వేచ్ఛ ఇవ్వాలి. కొన్ని శారీరక లక్షణాలు తడబాటు, చెమట, మైమరపు కోరికకు సంకేతంగా భావించబడతాయి. కానీ ఇవి ఒక వ్యక్తి మనసులోని ఖచ్చితమైన కోరికను తెలియజేసేవి కావు. పరస్పర అంగీకారం శృంగార బంధానికి హృదయం. ఎలాంటి లైంగిక సంబంధమైనా ఇద్దరూ స్పష్టంగా అంగీకరించాలి. ఒకరిపై కోరిక కలగడం తప్పు కాదు, కానీ అంగీకారం లేనిదే దానిని అన్వయించడం తప్పే. ఆమె ఎలా ప్రవర్తించిందో చూసి నేను అర్థం చేసుకున్నాను అనే తర్కం ప్రమాదకరం. అవగాహన కలిగి ఉండటం ద్వారానే మానవ సంబంధాలు మానవీయంగా మారతాయి. మహిళలు కూడా తమ కోరికల్ని స్వేచ్ఛగా, బాధ్యతాయుతంగా వ్యక్తపరచేలా సహకరించాలి. మగవారు గౌరవంతో స్పందించి అంగీకారం ఉన్నప్పుడే ముందడుగు వేయాలి. స్త్రీలు కూడా శృంగార కోరికలను అనుభవిస్తారు. ఇది శరీరానికి మాత్రమే కాదు, మనసుకు సంబంధించిన కోరిక. దీనిని గుర్తించకుండా లేదా నెగటివ్గా చూడడం అవసరం లేదు. శారీరక సంకేతాలు అనగా అంగీకారం కాదు. ఆమె హావభావాలు అంగీకారానికి ప్రత్యామ్నాయమవ్వవు. స్త్రీ శరీర భాష, చెమటలు, మైమరపు, మాటల్లో తడబాటు అనేది ఏదైనా భావోద్వేగానికి సంకేతం కావచ్చు, కానీ ఇది శృంగార అంగీకారం కాదు. ఒకే మార్గం, స్పష్టమైన అంగీకారం. కోరికకు అంగీకారమే ఆధారం. స్త్రీకి కోరిక ఉన్నా ఆమె అంగీకరించకపోతే అది శృంగారం కాదు, అది హింస అవుతుంది. కోరిక వ్యక్తిగతం, అంగీకారం అవసరం. ఆమె కోరికలను గౌరవించండి. ఆమెకు కోరికలు ఉంటాయి, గౌరవించండి. అవగాహనతోనే సమాజం ఎదుగుతుంది. శృంగారంపై తప్పుడు అపోహలు, రకరకాల అభిప్రాయాలు ఇవి మహిళల హక్కులను దెబ్బతీయొచ్చు. నిజంగా ఎదగాలంటే అంగీకారం, గౌరవం, అవగాహన అవసరం. ఒక స్త్రీకి శృంగార కోరిక కలిగితే దాన్ని తప్పుగా చూడకండి. అది ఆమె శరీరం, మనసు, ఆత్మవిశ్రాంతి కోసం సహజమైన స్పందన. భార్య, భర్తల విషయములో మాత్రమే, పరాయి వ్యక్తుల విషయంలో కాదు. చూపులు, చిరునవ్వులు అంగీకారానికి చిహ్నాలు కావు. ఆమె నవ్వుతుందంటే ఆమె అంగీకరిస్తుందనుకోవడం పొరపాటు. ఖచ్చితమైన అవును అన్నప్పుడే అంగీకారం. మిగతావన్నీ ఊహలు. ఆమె అంగీకరించకపోయినా లోపల కోరుకుంటుంది అనుకోవడం ప్రమాదకరం. కాదు అంటే కాదు. ఎప్పుడూ, ఎటువంటి పరిస్థితిలోనూ ఒక స్త్రీ తడబడటం, మైమరచిపోవడం, నిగ్రహం కోల్పోవడం అనేవి ఎప్పుడూ శృంగార సంకేతాలుగా తీసుకోవడం తప్పుదారి. ప్రతి స్పందనకు మీ అర్థం కాదు, ఆమె అంగీకారమే ముఖ్యం. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.